ఫ్రెండ్స్ చూడండి, నాటు జామకాయ. అంటే బయట అమ్మే జామకాయలు ఉన్నాయి కదా, అవి కొద్దిగా మనకి అంత పెద్ద టేస్ట్ అనిపించవు. ఇది చూడండి, నాటువి ఇవి. ఇవి ఇవి చాలా కొద్దిగా గట్టిగా ఉంటాయి, కొద్దిగా పరువెక్కితే కానీ తినలేము. కానీ ఇవి మంచివి మన పళ్ళు చిగుళ్ళకి, చాలా వాటికి. జామ ఆకులు కానీ జామకాయలు కానీ ఇవి చూడండి, చూపిస్తాను ఇప్పుడు చూడండి. ఇవి నాటు ఆర్గానిక్ జామకాయలు, ఇలాగే ఉంటాయి జామకాయలు. హైబ్రిడ్ అయితే ఇలా ఉండవు, పెద్దగా ఉంటాయి, అవి టేస్ట్ బాగోవు. చిలకొట్టిది అయితే ఆకులు, జామాకులు. ఇందులో ఏ దేన్ని లైక్ చేస్తారు? మ్యాక్సిమం అందరూ కూడా జామకాయలే తింటారు. కానీ జామాకులు చాలా మంచివి ఫ్రెండ్స్. ఫస్ట్ ఆప్షన్ జామాకు ఇస్తే వాళ్ళు ఇంకా హెల్త్గా ఉంటారు. ఎందుకంటే జామాకులో ఉన్నటువంటి విటమిన్స్ ఇంకెందులో కూడా జామకాయలే ఉండవు. ఎందుకంటే ఇందులో చాలా విటమిన్స్ ఉంటాయి, విటమిన్ సి అన్నీ చాలా ఎక్కువ పోషకాలు ఇందులో.